వివిధ కర్మాగారాల్లో అనుకోకుండా ప్రమాదాలు సంభవించినప్పుడు ప్రాణ, ఆస్తి నష్ట నివారణకు చర్యలు తీసుకునే విధంగా పరిశ్రమల యజమానులు సకల ఏర్పాట్లను సిద్ధంగా ఉంచుకోవాలని ఫ్యాక్టరీస్ డిప్యూటీ చీఫ్ ఇన్స్పెక్టర్ డి రాధాకృష్ణ అన్నారు. కాకినాడ నగరంలో పరిశ్రమల్లో ప్రమాదాలు జరిగినప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానిపై కేంద్ర రాష్ట్ర విపత్తుల సంస్థల ఆధ్వర్యంలో వివిధ శాఖల సహకారంతో పలు చోట్ల మాక్ డ్రిల్ నిర్వహించినట్లు చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడలోని ఎన్సీఎస్ స్టోరేజ్, దేవి ఫిషరీస్ వంటి పలు కర్మాగారాల్లో ఎక్కువగా అమోనియం గ్యాస్ వినియోగిస్తున్నారని, ప్రమాదాలు సంభవించినప్పుడు ప్రాణ, ఆస్తి నష్టం జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలో అనే అంశంపై అవగాహన సదస్సును ఏర్పాటు చేశామని చెప్పారు. కాకినాడ ఏడీబీ రోడ్లో ఉన్న లక్ష్మీ పరిణయ హాల్లో విలేకరులతో సమావేశం నిర్వహించడం జరిగిందని తెలిపారు. కాకినాడ నగరంలో ఎక్కువ అమోనియం వినియోగిస్తున్నారని, ఇది లీక్ అయి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ఉండేందుకు చర్యలు, సూచనలు వారికి వివరించామని అన్నారు. ప్రమాదాలు సంభవించినప్పుడు అన్ని శాఖలు సమన్వయంతో పనిచేస్తున్నాయా లేదా అనే అంశంపై కూడా ఈ మాక్ డ్రిల్ ద్వారా తెలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో సామర్లకోట తహసీల్దార్ వై శ్రీనివాస్, రాష్ట్ర డిజాస్టర్ మేనేజ్మెంట్ లెఫ్టినెంట్ కమాండర్ కట్ట సాంబయ్యతో పాటు వైద్య ఆరోగ్య, విద్యుత్, కాలుష్య నివారణ మండలి, రెవెన్యూ, అగ్నిమాపక శాఖలకు చెందిన అధికారులు పాల్గొన్నారు.
మనం ఈ మాక్ డ్రిల్ చేసినప్పుడు ఈ మాక్ డ్రిల్లో అంటే నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు ఏం చెప్పారంటే ఈ మాక్ డ్రిల్లో 3 పిల్లర్స్ ఉన్నాయని చెప్పన్నారు. మొట్టమొదటి పిల్లర్ ఏంటంటే కనుక ఏదైతే ఇండస్ట్రీ ఉందో ఆ ఇండస్ట్రీలో సేఫ్టీ సిస్టమ్స్ బాగుండాలి. ఆ ఇండస్ట్రీలో సేఫ్టీ సిస్టమ్స్ బాగుండాలి. దీనికి ఏంటంటే మన జిల్లాలో ఎక్కువ అమోనియా వాడుతున్నారు కాబట్టి మనం last year special drive conduct చేసి ప్రతి ఫ్యాక్టరీలో కూడా అమోనియా సెన్సార్స్ పెట్టడం జరిగింది. ఈ అమోనియా సెన్సార్స్ ఎలా పెట్టడం జరిగింది? సపోజ్ మనం పనసపాడు ప్లాంటే తీసుకుంటే కనుక అక్కడ అమోనియా సెన్సార్స్ ఏ రకంగా ఏర్పాటు చేయడం జరిగిందంటే అక్కడ కనుక అమోనియా లీక్ అయ్యి ఆ కాంపౌండ్ వాల్ దాటి బయటకు వస్తే ఆ బయట ఇళ్లలో కూడా మనకి అలారం వస్తుంది. అటువంటి సిస్టమ్ ఆ మేనేజ్మెంట్ వారు పెట్టారు. ట్రయల్ బేసిస్ మీద పనసపాడులో పెట్టించాము. అందుకని ఈ ఫ్యాక్టరీ తీసుకున్నాము. ఆ ఫ్యాక్టరీ నిజంగా అమోనియా లీక్ అయ్యి కాంపౌండ్ వాల్ దాటితే బయట ఇళ్ల వాళ్ళు కూడా అలర్ట్ అవుతారు. ఫస్ట్ది. రెండో పిల్లర్ ఎవరంటే కనుక ఈ మాక్ ఎక్సర్సైజ్ లో గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ఏ రకంగా సంయమనంతో పనిచేశాయి అన్నది, అది మాలో మేము ఎవాల్యుయేట్ చేసుకుంటాము. ఇంకా ఏమన్నా షార్ట్ ఫాల్స్ ఉంటే కనుక మన అబ్జర్వర్స్ ఉన్నారు, అబ్జర్వర్స్ ద్వారా తెలుసుకుంటారు. మూడో ముఖ్యమైనటువంటి పిల్లర్ ఎవరంటే కనుక ఈ ఎంటైర్ మాక్ ఎక్సర్సైజ్ లో ఇది నేషనల్ ఎన్డిఎంఏ వాళ్ళ గైడ్ లైన్ ఏదైతే మీడియా ఉన్నదో, మీడియా అన్నది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మేము ఎంత చెప్పినా కానీ, ఇండస్ట్రీ వాళ్ళు ఎంత చెప్పినా కానీ మీడియా వాళ్ళు చెప్పినట్టు కనుక ఎఫెక్టివ్ గా ప్రజెంట్ చేయగలిగితే మనము పబ్లిక్ అవేర్నెస్ తీసుకురాగలుగుతాం. అందుకు మీడియా యొక్క బాధ్యత చాలా ఉన్నది. మనకు అదృష్టం ఏంటంటే మనం ఈ జిల్లాలో ఎక్కువ వాడేటువంటి డేంజరస్ గ్యాస్ అమోనియా. మనకు దేవుడిచ్చిన గొప్ప అవకాశం ఏంటంటే ఆ అమోనియా అన్నదాన్ని కేవలం వాటర్ పెట్టి కడుక్కుంటే గనక కళ్ళు, గొంతు, ముక్కు అవన్నీ గనక తడిగుడ్డ తడిపి ముక్కుకు చుట్టుకున్న, కళ్ళు బాగా నీళ్ళతో కడుక్కున్న ఎటువంటి ప్రాణాపాయ సమస్య లేదు. కాకపోతే మనకేమవుతుందంటే అమోనియా లీక్ అయ్యేసరికి జనాలు కొంత ప్యానిక్ అయిపోయి వాళ్ళని చూసి మిగతా వాళ్ళు మాస్ హిస్టీరియా లాగా మాకేదో అయిపోతుందని. ఎందుకంటే మనకి 2017వ సంవత్సరంలో ఇదే జిల్లాలో 2 సార్లు ఒక ఫ్యాక్టరీలో అమోనియా లీక్ అయిపోయి ఒక 50 మందిని మనం హాస్పిటల్ నిజంగానే చేయాల్సి వచ్చింది, హాస్పిటలైజేషన్. కాబట్టి అమోనియాకి ఒకే ఒక్కటి, ఎంత నీళ్లు ఎక్కువ వాడితే మన తడిపేందుకు కానీ కళ్ళకి కానీ గొంతుకు కానీ నీళ్లు వాడగలిగితే గనక అంతకు మించి ఔషధం లేదు, ప్రాణాపాయం లేదు. దీన్ని గనక మనం జనాల్లోకి తీసుకెళ్ళగలిగితే ఫ్యాక్టరీ వల్ల ఎటువంటి ప్రమాదము లేదు. ప్రతి ఫ్యాక్టరీలో కూడా సెన్సార్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కాక అవగాహన కోసం ఈ మాక్ డ్రిల్స్ కూడా చేస్తున్నాము. ఇంకేమైనా డౌట్ మీడియా వాళ్ళకి దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మీరు దయచేసి మంచి కవరేజ్ ఇవ్వండి.